తాళ్ళరేవు మండలం పటవల గ్రామం శాంతిమూల గ్రామానికి దాహార్తిని తీర్చనున్నామని నీటి సంఘం అధ్యక్షుడు డీసీ వైస్ చైర్మన్ కొత్తూరి కాశీ అన్నారు. శనివారం ఆయన సంబంధిత అధికారులతో కలిసి గొర్రిపూడి వేమవరం నుండి శాంతిమూలకు జలజీవన్ మిషన్ ద్వారా 25 లక్షలతో వేస్తున్న పైప్లైన్ను పరిశీలించారు. గతంలో వేమవరం, మట్లపాలెం, కొత్తూరు, పటవల గ్రామాల నుండి సుమారు 10 కిలోమీటర్ల దూరం నుండి రావడం వల్ల మంచినీరు శివారు ప్రాంతాలైన శాంతిమూల, పటవల కాలనీలకు పూర్తి స్థాయిలో అందేది కాదని, ఇప్పుడు తుల్య బాగా నదిపై నుండి శాంతిమూలకు రైతుల సహకారంతో 2.5 కిలోమీటర్ల పైప్లైన్ ద్వారా అందిస్తున్నామన్నారు. మంచినీటి కొరత పట్ల స్పందించి వెంటనే పనులకు ఆమోదం తెలిపిన శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఏ ఫంక్షన్ కన్నా మీది శాతరావు మెయిన్
Kakinada పటవల ఇంకా ప్రపోజల్ పడలేదండి. ప్రపోజల్
ప్రపోజల్కి ఎక్స్టెన్షన్ చేస్తాం నుంచి కూడానండి.
సక్సెస్.
ఈ పైప్ లైన్ లైన్ ఇచ్చినాయి తరచుగా వ్యవహారం నుంచి మన వ్యవహారాన్ని స్టార్ట్ అయ్యి జాంకాయల తూము నుంచి పటాల మీదుగా మళ్ళీ శాంతమూల రౌండ్ అప్గా దగ్గర దగ్గర 5 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్ డిస్టెన్స్ రావడం వల్ల చివరి ప్రాంతం వల్ల ఇక్కడికి ఏ కారణం చేత పైప్ పోయినా సరే వాటర్ ప్రాబ్లమే తరచుగా ఈ 20-25 సంవత్సరాలు కూడా. ఇది మా శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారి దృష్టిలో పెట్టి దీనికి పరిష్కారం ఏంటంటే గ్రామస్తులను అడిగి మన జేఈ గారు వీళ్ళందరూ సలహా తీసుకునండి. మన జీ వ్యాపారం గండివానిపాలెం ఉంది కదా, అక్కడ నుంచి షార్ట్ కట్లో 2.5 km Santhamula వచ్చింది.
sir
డైరెక్ట్ పైప్ లైన్ 140 సైజ్ అయితే వేయడం జరిగిందండి. 10 డేస్లో అయితే వర్క్ కంప్లీట్ చేస్తానని చెప్పారు మన మేడం గారు. 10 డేస్లో ఎలా అంటే ఆల్రెడీ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాల్స్ వేయాలి, ఎయిర్ ఫిల్టర్స్ వాల్స్ వేసి కంపల్సరీ ఓ 10 డేస్లో వచ్చే మన దుర్గా అమ్మవారి తీర్థం త్వరలో ఉంది, ఓ నెల నెల 15 రోజుల్లో
దసరాకల్లా ఓపెన్ చేస్తాం.
దసరాలోపు అయితే మనం పూర్తి స్థాయిలో మన శాంతమూలైన అట్లీస్ట్ డెమో కింద పెట్టుకుని నీరు అందివ్వాలని ప్రయత్నాలు చేస్తున్నాం. రేపు నుంచి వర్క్ స్టార్ట్ చేస్తారు, 10 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. అయితే శాంతమూల ఇప్పుడు కదండి సాల్ట్ ఏరియా ఇది. ఈ పైప్ లైన్ లేని రోజుల్లో కూడా నా చిన్నతనంలో కూడా పటవలు వచ్చి మంచినీళ్ళు దగ్గర నీళ్ళు పట్టుకెళ్ళడం, లేకపోతే కాలువ నీళ్ళు ఇంటిగా పట్టుకేసుకుని అరగ తీసుకోవడం, అలా తాగే పరిస్థితులు అయితే ఉన్నాయి. రాను రాను తరచుగా అయితే క్రమేణా బాగానే ఉంది కానీ పూర్తి స్థాయిలో చేయలేకపోయాం. ఇప్పుడైతే ఫుల్ ఫ్లెజ్డ్గా 2 సార్లు ఫిల్లింగ్ చేసి ఇచ్చే ఏర్పాట్లు చేస్తాం. పూర్తి స్థాయిలో ఇంక శాంతమూల వాటర్ ప్రాబ్లం అయితే పూర్తి స్థాయిలో తీరినట్టే. ఇంకా 120 కుటుంబాలు రమారమి ఉన్నాయి ఇక్కడ. పాపం ఎప్పుడు ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బంది అయితే పూర్తిగా తీరుతుందండి. కాదండి వాటర్ ఆయన పాపం ఊరి సమస్య కాదండి, ఇంటి సమస్యలాగా డైలీ ఏదో ఫోన్ వెళ్ళిపోతూ ఉంటుంది మా నుంచి, మళ్ళీ ఎవరొకరు చేస్తారు. ఆయన సీరియస్గా తీసుకుని పాపం అధికారులతో పాటు మమ్మల్ని కూడా వెళ్ళి చూడాలి, ఇమీడియట్గా చేయాలని ఆదేశాలు ఇచ్చారు. మన కొత్తూరు వచ్చినప్పుడు ఆ రోజున కూడా అధికారులు పాపం ఈ 3-4 రోజుల నుంచి కూడా ఈ 10 డేస్ దసరా కల్లా ఇచ్చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఖచ్చితంగా అయిపోద్ది దసరా కల్లా ఇంటింటికి 2 పూటలు కూడా వాటర్ పట్టుకుంటారు.
రైతులు కూడా
ల్యాండ్ అంతా కూడా రైతులు కోఆపరేట్ చేసి పైప్ లైన్ వేసుకోవడానికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అందరూ సహకరించి ఈ 2.5 km కూడా రైతులు ముందుకు వచ్చి ఇచ్చారండి.
సహకరించారు గ్రామస్తులు.
దానివల్ల మనకి మేజర్ సమస్య ప్రాబ్లం లేకుండా అయ్యింది. లేదంటే వాళ్ళు ఇవ్వకపోతే మన పైప్ లైన్ వేయడానికి అవకాశం లేకపోయింది. అందరూ సహకరించడం వల్ల, శాంతమూల రైతులు కూడా సహకరించడం వల్ల మనం పూర్తి స్థాయిలో చేయగలుగుతాం.